అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు అయోధ్యకాండ శ్రీరాముని పట్టాభిషేకం గురించి తెలుసుకుందాం. ఈ కథని శ్రీరామనవమి లోపల ఎవరైతే వింటారో వాళ్ళకి శ్రీరాముని ఆశీస్సులు, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ కథను వినడం ప్రారంభించండి. జై శ్రీరామ్. కలగ్గల గుణాభిరాముడు, ధర్మపరుడు, తేజోమయుడు అయిన శ్రీరాముడు అయోధ్యానగర వాసులను ప్రాణపదమయ్యాడు. దశరథుడు రాజ్యభారాన్ని పెద్ద కొడుకుకై రామునికి అప్పగించి తాను విశ్రాంతి తీసుకోవాలని సంకల్పించాడు. తక్కువ వ్యవధిలో చైత్ర పున్నమి నాడే పట్టాభిషేకానికి సర్వము సిద్ధమైనది. పురవాసులంతా హర్షించారు. సిద్ధమవుతున్నాయి. వశిష్ఠుడు రామునకు పట్టాభిషేక దీక్షనిచ్చి సీతారాములను ఉపవసించమని, మరునాడే పట్టాభిషేకమని చెప్పాడు. సీతారాములు శ్రీరామనారాయణమూర్తిని పూజించి హోమాది కర్మలు చేసి నియతమానసులైన ఉపసించారు. అయోధ్యానగర వాసులు నగరాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించి సంబరాలు చేసుకున్నారు. రాముని సవతి తల్లి అయిన కైకైకు రాముడంటే ఎంతో వాత్సల్యం. రాముని పట్టాభిషేక సమాచారం విని ఆమె సంతోషించింది. కానీ ఆమె చెలికత్తె మందర కైకైకు ఇలా నూరిపోసింది. రాముడు రాజైతే కౌసల్య రాజమాతవుతుంది, నీ స్థానం బలహీనపడుతుంది. నీవు నీ కొడుకు తరతరాలుగా రాముని వంశానికి దాసులవుతారు. అంతేగాక రాముని తర్వాత భరతునికి రాజ్యాధికారం ఉంది కనుక భరతుని అడ్డు తొలగించుకోవటానికి రాముడు యత్నించవచ్చును. కనుక భరతుణ్ణి రాజుగా చేసి రాముణ్ణి దూరంగా పంపే మార్గాన్ని ఆలోచించు. అలా మందర చెప్పిన మాటలు కైకైకి వంటబట్టాయి. అంతకు పూర్వం దశరథుడు ఆమెకు రెండు కోరికలు ప్రసాదించిన సంగతి గుర్తు చేసి వాటిని ఇప్పుడు వాడుకోమని మందర కైకైకు ఉపాయం చెప్పింది. దశరథుడు అంతఃపురానికి వచ్చేసరికి కైకయ్య బాగా అలంకరించుకొని అంతఃపురంలో కోపంతో కూర్చొని ఉంది. అది చూసిన దశరథుడు ఆమె దగ్గరకు వచ్చి, రాముని మీదొట్టు, నువ్వు ఏం చెప్తావో చెప్పు, నేను వింటాను అని చెప్పి నీ కోరిక ఏంటో తీరుస్తాను అని వాగ్దానమిస్తాడు. ఆ యొక్క వాగ్దాన చూసుకొని అంతకు పూర్వం దేవాసుర యుద్ధంలో దశరథుడు తనకిచ్చిన రెండు వరాలు ఇప్పుడు చెల్లించాలని కోరుతుంది. ఆ రెండు కోరికలు భరతుని పట్టాభిషేకం, రెండు రామునికి 14 ఏండ్ల వనవాసం. కైకైక మాటలు విని దశరథుడు కుప్పకూలిపోయాడు. అది అధర్మమని, అందుకు భరతుడు కూడా సమ్మతించడు అని, అంతేకాక తాను పట్టాభిషేకాన్ని అందరి ముందు ప్రకటించానని కనుక ఆ రెండు కోరికలను ఉపసంహరించుకో అని కైకైకు బతికిలాడతాడు. నిందించాడు. అయినా సరే కైక తన పట్టు వీడలేదు. మర్నాడు వశిష్ఠుడు, సుమంతుడు అలాగే పట్టాభిషేకం జరిపించటానికి దశరథుని వద్దకు వస్తారు. దశరథుడు దీనుడై నోట మాటరాని స్థితిలో ఉన్నాడు. కైకయే రాముని పిలిచి దశరథుని సమక్షంలోనే అంతకుముందు దశరథుడు తనకిచ్చిన వరాల గురించి చెప్పింది. రాముడు కించైనా సరే దుఃఖం లేకుండా తండ్రి మాట ప్రకారం వనవాసానికి వెళ్ళటానికి తాను సిద్ధమని వెంటనే భరతుణ్ణి పిలిచి పట్టం కట్టమని చెబుతాడు. కౌసల్య, లక్ష్మణుడు రాముని వనవాసాన్ని నిరోధింప ప్రయత్నిస్తారు. కానీ రాముడు కృత నిశ్చయుడై ఉంటాడు. బతిమాలిన రాజు మాటలు లెక్క చేయకుండా రాముడు రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడమే ధర్మమేనని, అన్న కోసం ఎందరినైనా ఎదిరించటానికి తాను సిద్ధమని లక్ష్మణుడు అంటాడు. తండ్రిలాగానే బిడ్డపై హక్కు కలిగిన తాను రాముని వనవాసానికి అనుజ్ఞ ఇవ్వమని కౌసల్య చెప్పింది. తండ్రి మాట నిలబెట్టడం లక్ష్మణుని బాధ్యత కూడా, భర్త మాట నిలబెట్టడం కౌసల్య ధర్మమని వారిద్దరినీ నచ్చచెప్పి రాముడు వనవాస దీక్షకు బయలుదేరాడు. ఇక సంగతి తెలిసిన సీత తాను కూడా వనవాసానికి రామునికి తోడుగా వస్తాను అంటుంది. సుకుమారి అయిన రాజు బిడ్డకు వనవాసం దుస్సహనమని రాముడు చెప్పినా కూడా సీత అస్సలు వినలేదు. తనకు వనవాసం జ్యోతిష్యులు వనవాసయోగం ఉందని జ్యోతిష్యులు చెప్పారు. రాముడు తోడుంటే తనకు కష్టాలు భయాలు ఉండనే ఉండవు. తనను తోడు తీసుకుని వెళ్ళకుంటే రాముడు భార్యను రక్షించుకోవడం చేతగాని భయస్థుడే ఇలా మొండిగా వాదించి సీత రాముని వెంట బయలుదేరటానికి ఒప్పిస్తుంది. బయలుదేరింది. తల్లి అనుజ్ఞ తీసుకొని అన్నతో వాదించిన వనవాస సమయంలో అన్న వదినల సేవ చేయటానికి లక్ష్మణుడు కూడా వారి వెంట ప్రయాణమయ్యాడు. సీత, రామ, లక్ష్మణులు తమ సంపదలను అందరికీ దానాలు చేశారు. రాముడు తన ఆభరణాలను సుయజ్ఞునికి, సీత తన ఆభరణాలు సుయజ్ఞుని భార్యకు ఇస్తారు. తల్లిదండ్రుల దగ్గర సెలవు తీసుకున్నారు. కటువుగా కైక వారిని నారచీరలు తెప్పించి అన్నను సేవించమని సుమిత్ర లక్ష్మణుని ఆనతిచ్చింది. సుమంత్రుడు రథంపై వారిని తీసుకొని ప్రయాణమయ్యాడు. రాజపరివారం దుఃఖించింది. దశరథుడు నేలపై పడి ఏడుస్తున్నాడు. సుమిత్ర కౌశల్యను ఓదార్చి అయోధ్యాపుర వాసులు వారిని వెంబడించారు. వెనుదిరగడానికి నిరాకరించారు. తమసా నది ఒడ్డున మొదటి రాత్రి విశ్రమించిన సీతారామ లక్ష్మణులు ఎలాగో అయోధ్యాపుర వాసులను ఏమరచి చీకటిలో కోసల దేశం దాటిపోయారు. వేదశృతి, గోమతి, స్యందిక నదులను దాటి గంగానది ఒడ్డున ఉన్న శృంగిబేరిపురం చేరుకున్నారు. ఒక చెట్టు క్రింద అక్కడ విశ్రమించారు.
అక్కడ బోయరాజైన గుహుడు సపరివారంగా వచ్చి రాముణ్ణి కౌగిలించుకొని ఉత్తమమైన ఆతిథ్యాన్ని అందించాడు. తన రాజ్యాన్ని ఏలుకోమని రాముణ్ణి ప్రార్థించాడు. రాముడు వనవాస దీక్షలో ఉన్నందువలన వారు సమర్పించిన భక్ష్యాదులు నిరాకరించి రాజుగారి గుర్రాలకు మాత్రమే మేత ఇమ్మన్నాడు. సీతారాములు మాత్రం నేల మీదే విశ్రమించారు. వారిని చూసి లక్ష్మణుడు ఎంతగానో దుఃఖం చెందాడు. వెనుకకు వెళ్ళడానికి మనసొప్పని సుమంత్రునికి నచ్చజెప్పి రాముడు తనని అయోధ్యకు పంపాడు. గుహుడు ఏర్పాటు చేసిన నావలో సీతారామ లక్ష్మణులు గంగానదికి దాటారు. సీత గంగమ్మకు నమస్కరించి తమను కాపాడమని ప్రార్థించింది. సీతారామ లక్ష్మణులు ప్రయాణం కొనసాగించి గంగా యమున సంగమ స్థానమైన ప్రయాగ వద్ద భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నారు. ముని వారిని ఆదరించి అక్కడే వనవాస కాలాన్ని గడపమన్నాడు. కానీ అది జనావాసాలను సమీపంలో ఉన్నందువల్ల అక్కడ ఉండటానికి రాముడు అస్సలు ఇష్టపడలేదు. భరద్వాజ మహర్షి సూచన ప్రకారం వారు ఒక తప్ప తయారు చేసుకొని యమునా నదిని దాటి వెళ్ళారు. దారిలో మహత్తుగల ఒక పెద్ద మర్రి చెట్టుకు సీతమ్మ నమస్కరించింది. అరణ్యంలో ముందుకు సాగి వారి చిత్రకూటం అనే సుందరమైన ప్రదేశం చేరుకున్నారు. అక్కడ లక్ష్మణుడు దృఢమైన పర్ణశాలను నిర్మించాడు. రాముడు మాల్యవతి నదీ తీరంలో స్నానం చేసి వాస్తు పూజా విధులు నెరవేర్చాడు. అక్కడ వారి నివాసం ఆరంభమైనది. సుమంత్రుడు గుహుని వద్ద వీడ్కోలు తీసుకుని శోకదగ్ధమై అయోధ్య నగరానికి తిరిగి వచ్చాడు. పరితపిస్తూ అంతఃపురానికి వెళ్ళి దశరథునికి జరిగినదంతా వివరించాడు. దశరథుడు కృశించి దీనుడై దుఃఖిస్తూ ఉన్నాడు. దశరథుడు తన యవ్వనంలో శబ్దవేద విద్యలో ప్రజ్ఞుడు. ఒకమారు కారు చీకటిలో అతను నీటిలో శబ్దాన్ని బట్టి ఏదో ఏనుగు తొండంతో నీళ్లు త్రాగుతుందని బాణం వేశాడు. కానీ ఒక మునికుమారుడు అంధులైన తన తల్లిదండ్రుల కోసం కుండలో నీరు పట్టడం వల్ల ఆ శబ్దం వచ్చింది. దశరథుడు బాణానికి ఆ మునికుమారుడు మరణించాడు. పశ్చాత్తాపంతో హతాశుడైన దశరథుడు ఆ ముని కుమారుని తల్లిదండ్రులకు తన వల్ల జరిగిన తప్పిదం విన్నవించాడు. వారు కొడుకు శవంపై పడి విలవిలా ఏడ్చారు. దశరథుడు కూడా పుత్రశోకంతోనే కాలం చేస్తాడని ఆ తండ్రి శపిస్తాడు. ఆ శాప వృత్తాంతాన్ని కౌసల్య సుమిత్రలకు చెప్పి దశరథుడు తన చేసిన కర్మలకు ఫలితం ఇలా అనుభవిస్తున్నాను అని ఎంతగానో శోకిస్తాడు. రాముడి కోసం విలపిస్తూనే మృతి చెందుతాడు దశరథుడు. అయోధ్య మరింత శోకంలో మునిగిపోయింది. వెంటనే రాజ్యాభిషేకానికి రమ్మని వశిష్ఠుడు గిరివ్రజంలో మేనమామల ఇంట్లో ఉన్న భరతునికి కబురు పంపుతారు. అప్పటికే భరతుడు దుస్వప్నం కారణంగా వ్యాకుల చిత్తుడై ఉండాడు. అతనికి జరిగిన సంగతులు అన్నీ చెప్పకుండా దూతలు అయోధ్యకు తోడ్కొని వచ్చారు. కైక భరతుని త్వరగా పట్టాభిషేకం చేయించుకోమని తొందర చేసింది. దశరథుడు మరణించిన సంగతి, సీతారామ లక్ష్మణులకు అడవులకు పోయిన సంగతి చెప్పింది. అంతా తన కొడుకు మేలు కోసమే చేశానని కూడా చెప్తుంది. కోపంతోనూ రోషంతోనూ దుఃఖంతోనూ భరతుడు మండిపడ్డాడు. ఆ అధర్మానికి ఒడికట్టిన తల్లిని తీవ్రంగా నిందించాడు. రాముని వనవాసం మాన్పించి తిరిగి అయోధ్యకు పిలిచి పట్టం కట్టి తాను అన్నగా సేవిస్తానని ఖండితంగా చెప్పాడు. తనకేమీ తెలియదని అమాతుల్యతో చెప్పి దుఃఖం చెందుతాడు. మన్నించమని కౌశలను వేడుకొంటారు. వశిష్ఠుని ఆదేశంపై భరతుడు తండ్రిని అగ్ని సంస్కారం చేస్తాడు. 12 దినాల శ్రౌద్ధ కర్మలన్నీ పూర్తి చేసుగా 14వ నాడు భరతుని రాజ్యాభిషేకం కమ్మని రాజోద్యోగులు కోరారు. భరతుడు వారికి నమస్కరించి మర్యాదపూర్వకంగా నిరాకరిస్తాడు. రాముడే రాజు కావాలని రాముని అయోధ్యకు తెచ్చి అభిషిక్తుడిని చేసి తాను మాత్రం తల్లి కోరికకు వ్యతిరేకంగా అడవులకు పోతానని దృఢంగా చెబుతాడు. రాముణ్ణి రాజుగా చేయటానికి అయోధ్యకు పిలవాలని భరతుడు సపరివారంగా బయలుదేరాడు. దారిలో గంగాజలంతో తండ్రికి తర్పణం చేశారు. గృహుని కలిసి జరిగిన సంగతులు తెలుసుకుని ఎంతగానో విలపిస్తాడు. గంగను దాటి భరద్వాజాశ్రమం చేరుకుని మునిని ప్రసన్నం చేసుకున్నాడు. సీతారామ లక్ష్మణులు చిత్రకూటంలో ఉన్నారని తెలుసుకున్నాడు. చిత్రకూటంలో సీతారాములు మందాకిని పరిసర సౌందర్యం చూసి పరవశిస్తున్నారు. పెద్ద కోలాహలం విని లక్ష్మణుడు చెట్టుపైకెక్కి గొప్ప సైన్యాన్ని చూశాడు. కోరిధార ధ్వజాన్ని బట్టి అది భరతుడి సైన్యమే అని గ్రహిస్తాడు. తను రాజ్యం నిష్కంటకం చేసుకోవడానికి భరతుడు సైన్యంతో వస్తున్నాడని భావించి రోషంతో యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. అయితే భరతుని ధర్మనిరతిని సంశయుద్ధం వద్దు అని రాముడు లక్ష్మణుడికి చెప్పగా అతను తన తొందరపాటుకు సిగ్గుపడతాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి భరతుడు, శత్రుఘ్నుడు, గుహుడు, వశిష్ఠ మహర్షి, సుమంత్రుడు, మరికొందరు అమాత్య బ్రాహ్మణ ప్రముఖులు రాముని పర్ణశాలకు చేరుకుంటారు. భరత శత్రుఘ్నుల సీతారామ లక్ష్మణుల పాదాలపై పడి శోకంతో నోట మాట రాక విలపిస్తారు. రాముడు భరతుణ్ణి లేవనెత్తి కుశల ప్రశ్నలు అడుగుతాడు. పుత్రశోకంతో తండ్రి మరణించిన వార్త తెలియగానే రాముడు మూర్ఛపోతాడు. తర్వాత లేచిన రాముడు అమితంగా దుఃఖిస్తూ మందాకిని జలాలతో దశరథునికి తర్పణం కూడా వదులుతాడు. తర్వాత దశరథుని భార్యలు కూడా పర్ణశాలకు చేరుకున్నారు. రాముడు లక్ష్మణుడు తల్లులకు పాదాభివందనాలు చేశారు. సీత కన్నీటితో వచ్చి అత్తల కాళ్లకు మొక్కుతుంది. భరతు దీనుడై రామునికి పాదాలకు మొక్కి, నేను నీ భృత్యుడిని, నీకు చెందవలసిన రాజ్యాన్ని నేను పొందలేను.
నాపై దయ ఉంచి నీ రాజ్యాన్ని నీవు గ్రహించు, మమ్మల్ని అనుగ్రహించు అని కోరుతాడు. అప్పుడు రాముడు, తండ్రి నీకు రాజ్యము, నాకు వనవాస దీక్ష ఇచ్చాడు, ఇద్దరము వాటిని అలా అనుభవించాల్సిందే అని బదులు చెబుతాడు రాముడు. ఎవరెన్ని విధాలుగా చెప్పినా వనవాసం విరమించుకోవటానికి రాముడు అస్సలు అంగీకరించలేదు. తండ్రి రుణం తీర్చుకోవటానికి ఆయనకు అసత్య దోషం అంటకుండా ఉండటానికి అదే మార్గమని స్థిరంగా చెప్పాడు రాముడు. శ్రీరాముని తిరస్కారంతో భరతుడు దర్భలు పరుచుకొని అడ్డంగా పడుకుంటాడు. అన్నయ్య తన ప్రార్థన అంగీకరించే వరకు అన్నం నీళ్లు ముట్టనన్నాడు. రాముడు భరతుణ్ణి అనునయించి పితృరుణం తీర్చుకునే ధన్యత నుండి తనను దూరం చేయవద్దని కోరుతాడు. బిన్నుడైన భరతుడు ధర్మ మార్గమేదో నిర్ణయించి ఆజ్ఞాపించమని రాముణ్ణి పాదాలపై వాలాడు. రాముడు భరతునకు రాజధర్మం బోధించి రాజ్యం చేయమని ఆదేశిస్తాడు. ప్రలోభం వల్ల చేసిన కైక తప్పిదాన్ని మరచి తల్లిని భక్తితో సేవించమని చెప్పాడు. భరతుడు శ్రీరాముని పాదుకలను అనుగ్రహించమని కోరుతాడు. అందుకు రాముడు సమ్మతించాడు. 14 సంవత్సరాలు తాను కందమూలలు మాత్రమే తింటూ నగరం బయటనే నివసిస్తూ అన్నగారి పాదుకలను పేరుగా రాజ్యం చేస్తానని భరతుడు చెప్పాడు. 14 సంవత్సరాలు అయినా మరునాడు రాముణ్ణి చూడకపోతే తాను అగ్నిలో దూకుతానని కూడా చెబుతాడు. అందరికీ నమస్కరించి పాదుకలు శిరస్సును ధరించి అయోధ్యకు తిరిగి ప్రయాణమయ్యాడు. దారిలో భరద్వాజ మహర్షికి జరిగిన విషయం విన్నవిస్తాడు. అందరినీ అయోధ్యకు పంపి భరతుడు తాను మాత్రం నంది గ్రామంలోనే ఉండిపోయాడు. పాదుకులకు సకల రాజమర్యాదలు జరిపించాడు. తాను నారచీరలు ధరించి అన్నగారి పాదుకుల పేరున రాజ్యపాలన సాగిస్తాడు. రాముని మనసు వికలమైపోయింది. చిత్రకూటంలో ఉండలేక మనసు కాలేదు. అంతేగాక అక్కడ మునులు ఖరదూషణాది రాక్షసుల వలన భయపడుతున్నారని గ్రహిస్తాడు. సీత, రామ, లక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటారు. అత్రి భార్య అనసూయ. ఆమెకు సీత పాదాభివందనం చేసింది. అనసూయను సీతకు ప్రతివతా ధర్మాలు ఉపదేశించి మహత్తుగల పూలదండ, చందనం, వస్త్ర ఆభరణాలు ఇస్తుంది. అనసూయ కోరికపై సీత తన స్వయంవరం, కళ్యాణం కథను ఆమెకు వివరిస్తుంది. అనసూయ మురిసిపోయింది. ఆమె ఇచ్చిన వస్త్రాభరణాలు ధరించి సీత ఆమెకు మళ్ళా పాదాభివందనం చేస్తుంది. మర్నాడు వారి వద్ద సెలవు పుచ్చుకొని సీతారామ లక్ష్మణులు సూర్యుడు మేఘమండలంలో ప్రవేశించినట్లు ఇంకా దట్టమైన అరణ్యంలోకి ప్రవేశిస్తారు. విన్నారు కదండి, ఇంతటితో అయోధ్యకాండ పూర్తయింది. మరో వీడియోలో రేపు అరణ్యకాండం గురించి తెలుసుకుందాం. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.